మ్యాప్ గీయొచ్చు. ఎట్లా తెలుసా? ఆదిశేషుని పడగల ఆకారంలో ఏర్పడినటువంటివి. దీనికి సంబంధించి ఒక కథ ఉంది పురాణంలో. ఆ ఏడుకొండలు ఎలా ఏర్పడ్డాయి, క్షేత్రం ఎలా ఏర్పడ్డది అంటే ఒక కథ ఉంది, తెలుసా మీకు? ఆ కథ వినండి ఒకసారి. ఆదిశేషునికి వాయుదేవుడికి ఒక తగాదా వచ్చింది. ఆదిశేషుడు వాయుదేవుడు ఇద్దరు తగాదా పడ్డారు బ్రహ్మాండంగా. ఈ ఆదిశేషుడు మేరుపుత్రుడైనటువంటి ఆనంద పర్వతాన్ని చుట్టుకున్నాడు, గట్టిగా చుట్టుకున్నాడు. వాయుదేవుడు చుట్టుకున్నటువంటి ఆ ఆదిశేషుడిని చూచి తన నోటితో ఉఫ్ అని ఊదినాడు గట్టిగా. ఆ వాయుదేవుడు ఊదితే ఏమవుతుందండి? మనం ఊదితేనే చాలా ప్రమాదాలు. వాయుదేవుడు వచ్చి ఊదితే ఏమవుతుంది? వాయుదేవుడు వచ్చి గట్టిగా ఊదినట్ట. అప్పుడు ఎప్పుడైతే బలంగా వాయుదేవుడు ఊదినాడో ఆనంద పర్వతంతో పాటు ఈ ఆదిశేషుడు ఇవాళ ఉన్నటువంటి ఈ తిరుపతి ప్రాంతంలో వచ్చి శేషాచలంగా కింద పడ్డాట మొత్తంగా ఆయన. అప్పుడు ఏం చేసినారు దేవతలంతా? అమ్మో ఈ ఆదిశేషుడు మళ్ళా లేచి వైకుంఠానికి పోతాడేమో అని దేవతలంతా జాగ్రత్త పడ్డారట. ఆదిశేషుడు లేచి వైకుంఠానికి పోకుండా ఒక్కొక్క స్వామి ఒక్కొక్క పని చేశాడు. వెంటనే ఏం చేసినారు? ఆయన వచ్చి ఆ కింద పడగానే శంకరుడు వచ్చి, ఎవరు? మహాదేవుడు, మరలా ఈ ఆదిశేషుడు ఈ పర్వతాన్ని ఎక్కడికి పైకి తీసుకెళ్తాడో అని ఆలోచించి శివుడు ఏం చేసినాడు? శ్రీశైల మల్లికార్జునుడిగా ఆదిశేషుడి తోక ఎక్కడైతే ఉన్నదో అక్కడ లింగ రూపంలో వెలిసిపోయినాడు. అందుకే తోక ఉన్న ప్రదేశమే శ్రీశైల క్షేత్రం, గుర్తుపెట్టుకోండి.